మీడియా మిత్రులకి ప్రత్యేకంగా జనసేన పార్టీ తరఫున వందనాలు. అలాగే నా పేరు భైరపోగు సాంబశివుడు, కొల్లాపూర్ నియోజకవర్గ కోఆర్డినేటర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా యూత్ యువజన విభాగ అధ్యక్షులు. ఈరోజు నిన్న తెలంగాణ గవర్నమెంటు ఎస్సీ వర్గీకరణ మీద ఒక కార్యాచరణ తీసుకొని గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఈ యొక్క సమస్య మీద మాదిగలు మరియు మాదిగ ఉపకులాలు నిర్విరామంగా పోరాటం చేస్తున్నటువంటి ఈ యొక్క చిరకాల ఆంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణ ఈ యొక్క ప్రక్రియను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు ఒకటి తారీఖు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర గవర్నమెంటు ఈ ప్రక్రియను ముందుకు సాగించి తీసుకెళ్లడంలో మేము స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం. అలాగే ఈ యొక్క ముప్పై సంవత్సరాలుగా మాదిగలు చేస్తున్న ఉద్యమానికి మాదిగల పక్షాన, పీడితుల పక్షాన, అలాగే సబ్బండ వర్గాల పక్షాన ఎక్కడ అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన నిలబడి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగన్న గారు పోరాటం చేస్తూ ముందుకు సాగుతున్నాడు. ఆయన కూడా ఈ సందర్భంగా ఈ యొక్క ముప్పై సంవత్సరాల ఉద్యమాన్ని ఎక్కడా శాంతి భద్రతలకు వాటిల్లకుండా శాంతి భద్రతకు లోబడి ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలుగా ఈ తెలుగు నేల మీద నడపడం అంటే గొప్ప చరిత్రగా శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు నిల్ నిలవబోతున్నారు. నిల అది గుర్తించే కేంద్ర ప్రభుత్వం కూడా అన్న కూడా పద్మ పద్మశ్రీ ప్రకటించింది. అన్నకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అయితే విషయానికి వస్తే తెలంగాణ గవర్నమెంట్ ఎస్సీ వర్గీకరణ ఆమోదించడం సంతోషకరం. కానీ ఎస్సీ వర్గీకరణలో ఎక్కడ కూడా మళ్ళా దీని మీద డి కావాలని, మళ్ళా మాకు ప తొమ్మిది నుంచి పదకొండు శాతం అని ఇవన్నీ మళ్ళా సమస్యలు ఈ రాష్ట్రంలో ఉండకుండా తెలంగాణ గవర్నమెంట్ ఎట్లయినా సరే కొంత లేట్ అయినా సరే మళ్ళీ ఈ ప్రక్రియను ఎలాగైనా సరే పన్నె పది తొమ్మిది శాతం నుంచి కనీసం పదకొండు శాతం అన్నా మాదిగలకు ఇస్తేనే అది న్యాయం జరుగుతుందని జనసేన పార్టీ తరఫున మేము క్లియర్గా వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం కూడా ముందుకు తీసుకురాని ప్రక్రియను కాంగ్రెస్ గవర్నమెంట్ శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం సంతోషనీయం, అభినందనీయం. జనసేన పార్టీ నుంచి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం, మాదిగల పక్షాల నుంచి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. కానీ అదే తీరుగా మీరు కొన్ని కొన్ని రిజర్వేషన్ల కాడ కూడా మీరు ఇంత చేసి మరీ తొమ్మిది శాతం ఇస్తే మాదిగలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి పది పదకొండు శాతం దాన్ని తీసుకురావాలి, అప్పుడైతేనే మాదిగలకు న్యాయం జరుగుతుంది. అలాగే ఏదైతే జనగణన జరిగిందో మాదిగల కూడా లెక్క సరైన లెక్కగా మీరు చూపించాలి. ఎందుకంటే మాదిగలు జనాభా లెక్కలో కూడా కొంత లోపం ఉందని మేధావులు మేమంతా భావిస్తున్నాం. కాబట్టి దీన్ని కూడా కొంత గవర్నమెంట్ పునరాలోచించి దాని మీద ఏదో కార్యాచరణ తీసుకొని మాదిగలవి జనాభా, మాదిగ ఉపకులాల జనాభా స్పష్టంగా కూడా తెలియజేయాలని ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ మేము జనసేన పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ జనాభా దామాష ప్రకారం మనకేంటంటే వాళ్ళ జనాభా లెక్కలే మనం కరెక్ట్ చూపినప్పుడు మిగతా జనాలు వాళ్ళు సంక్షేమ పథకాలకు మిగతా వాటికి వాళ్ళు దూరం అయిపోతారు. కాబట్టి మీరు తప్పకుండా దాన్ని చొరవ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం దాన్ని మళ్ళీ ఒకసారి పునరాలోచించి ముందరికి తీసుకెళ్తానని జనసేన పార్టీ నుంచి మేము విజ్ఞప్తి చేసి కోరుకుంటున్నాం. ఆ దిశగా ఆలోచిస్తుందని గవర్నమెంట్కు మేము తెలుపుతా ఉన్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమం మాట్లాడుతున్నాం. Thank you అన్న.